గచ్చిబౌలి స్టేడియం హైదరాబాద్లో జరుగుతున్న ఎనిమిదవ నేషనల్ మాస్టర్ అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్ రెండు వేల ఇరవై మూడులో ఈ నెల ముప్పై ముప్పై ఒకటి తేదీల్లో జరుగుతున్న పోటీలలో యాదాద్రి భువనగిరి జిల్లాకు చెందిన మాస్టర్స్ అథ్లెటిక్స్ క్రీడాకారులు పాల్గొని వివిధ ఈవెంట్లలో పథకాలు సాధించి జాతీయ స్థాయి క్రీడలకు ఎంపికయ్యారని జిల్లా యువజన క్రీడల అధికారి కె ధనుంజయులు ఒక ప్రకటనలో తెలియజేశారు. అనంతరం వారు మాట్లాడారు.
గచ్చిబౌలి స్టేడియం హైదరాబాద్లో జరుగుతున్న ఎనిమిదవ నేషనల్ మాస్టర్స్ అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్ రెండు వేల ఇరవై మూడులో ఈ నెల ముప్పై ముప్పై ఒకటి తేదీల్లో జరుగుతున్న పోటీలలో యాదాద్రి భువనగిరి జిల్లాకు చెందిన మాస్టర్స్ అథ్లెటిక్స్ క్రీడాకారులు పాల్గొని వివిధ ఈవెంట్లో పథకాలు సాధించి జాతీయ స్థాయి క్రీడలకు ఎంపికయ్యారని జిల్లా యువజన క్రీడల అధికారి కె ధనంజనేయులు ఒక పత్రికా ప్రకటనలో తెలియజేశారు. యాదాద్రి భువనగిరి జిల్లాకు చెందిన నలభై సంవత్సరాల వయసు కేటగిరీలో అథ్లెటిక్ అంబోజు అనిల్ కుమార్ రెండు బంగారు పతకాలు, ఒక కాంస్య పతకం సాధించడం జరిగిందని, అదేవిధంగా దొడ్ల విజయ్ వెండి పతకాన్ని సాధించడం జరిగిందని మరియు యాభై సంవత్సరాల వయసు కేటగిరీలో భువనగిరి పట్టణానికి చెందిన గోనూరు శ్రీనివాస్ ఒక బంగారు పతకం, ఒక వెండి పతకం సాధించారని తెలిపారు. పతకాలు సాధించిన మాస్టర్ అథ్లెటిక్ క్రీడాకారులకు జిల్లా యువజన క్రీడల అధికారి అభినందన తెలియజేశారు.